స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. అనుదినము దేవుని వాగ్దానాలను వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీకందరికీ నెమలి షాలేము సంఘ పక్షముగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నా. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాల సభలో చక్కని మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆదికాండము 50వ అధ్యాయము 21వ వచనంలో భక్తుడైనటువంటి యోసేపు గారు మాట్లాడిన చక్కని మాట మనం చూస్తాం. ఏమంటాడంటే, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను అనే మాట మనం చూస్తాం. దేవుని బిడలారా, ఆ మాట యోసేపు గారు, భక్తుడైన యోసేపు ఎవరితో అన్నాడు? తన అన్నలైనటువంటి వారితో, తన తోబుట్టువులతో ఈ మాటను మాట్లాడుతూ వచ్చాడు. ఎందుకన్నాడు? ఆయన ఐగుప్తు దేశంలో ఒక రాజుగా ఉన్నాడు. అయితే తన అన్నలు యోసేపు పట్ల చేసినటువంటి దుర్మార్గపు పనిని బట్టి, అమ్మివేసుకున్న తీరుని బట్టి యోసేపు ఐగుప్తులో బానిసగా ఉన్నప్పటికీ దేవుడు తనని ప్రేమించబట్టి రాజుగా చేయబట్టి ఆయన అనేకులకు పోషణకర్తగా ఉన్నాడు. అనేకులను బ్రతికించువానిగా యోసేపు ఉన్నాడు. అయితే తన తండ్రి అయినటువంటి యాకోబు చనిపోయిన తర్వాత అన్నలు అనుకుంటున్నారు, యోసేపు రాజుగా ఉన్నాడు, మనల్ని చంపివేసినా ఆశ్చర్యం లేదని చెప్పేసి భయపడుతున్న సందర్భములో యోసేపు అంటాడు, అనలారా, నేను దేవుని స్థానమందున్నాను, నేను మిమ్మల్ని ఏమీ చేయను, హాని కలుగు చేయను, నేను మిమ్మును మీ పిల్లలను కూడా పోషిస్తానని చెప్పేసి మాట్లాడుతూ వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఈ మాట మనం ఈరోజు ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే కొన్ని కొన్నిసార్లు మనం కూడా ఒంటరమై కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలో తెలియనటువంటి పరిస్థితిలో, తను తాను ఎలా పోషించబడాలో అర్థము కానటువంటి స్థితిలో భయపడుతూ పోషించబడే విషయంలో ఎన్నో విధాలుగా ఆందోళనకు గురి చెందుతూ ఉంటారు. అయితే నా దేవుడు ఈ చక్కని మాట నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. ఆయనను నమ్మినటువంటి మనం, యోసేపు దేవుని నమ్ముట చేతే కదా, ఆయనకి పోషణాధారమే లేదు, యోసేపు పోషించబడ్డాడు. ఐగుప్తు దేశంలో 7 సంవత్సరాల కరువు కాలంలో ధాన్యాన్ని సమకూర్చి ప్రజలను, ఐగుప్తు దేశపు ప్రజలందరినీ కూడా పోషించడానికి కానీ, అలాగే తన యొక్క సహోదరులను కూడా పోషించడానికే కానీ దేవుడు యోసేపు ద్వారా కృప చూపాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, నేనంటాను, యోసేపును మాత్రమే కాదు, ఐగుప్తు దేశాన్ని మాత్రమే కాదు, ఆయనను నమ్మినటువంటి ప్రతి వారిని కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్తలోని 6వ అధ్యాయం 26వ వచనంలో వ్రాయబడుతూ వచ్చింది. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో సమకూర్చుకోవు, కానీ వాటిని మీ పరలోకపు తండ్రి ఎలా పోషించుచున్నాడో జాగ్రత్తగా చూడండి అని యేసయ్య చెప్తూ అంటాడు. మీరు వాటికంటే శ్రేష్ఠులు కారా అన్నాడు. ఎవరికంటే? ఆకాశ పక్షుల కంటే. ఆయన పోలికలో చేయబడిన నేను, నీవు, మనమందరం ఆయన పిల్లలము గనుక మనకు కొరతంటూ రాకుండా సమృద్ధిని కలుగు చేసి దేవుడు ఎలా పోషిస్తాడో తెలుసా? నేనంటాను కదా, ఐగుప్తులో 7 సంవత్సరాల కరువు కాలంలో కూడా ప్రజలను బ్రతికించడానికి ఆహారం చేత పోషిస్తూ వచ్చాడు యోసేపు. అలాగే నేనంటాను, ఇంకా సారెపతు విధవరాలు 3.5 సంవత్సరాల కాలం పాటు ఇదిగో కరువు, ఆ దేశమంతా కూడా కరువు కాలంలో ఆమె విధవరాలు ఒక్కతే ఆమె కష్టపడి సంపాదించి జీవనోపాధ్యం కొరకు ఏం చేయాలన్నా కూడా దిక్కుతోచని పరిస్థితిలో దేవుడు ఏం చేశాడంటే దైవజనుడి ద్వారా సారెపతు విధవరాలని తన కుటుంబాన్ని 3.5 సంవత్సరాల కాలం దేవుడు పోషించలేదా? ఆయనను నమ్మినటువంటి బిడ్డలను, ఆయనను విశ్వసించినటువంటి బిడ్డలను దేవుడు ఏం చేస్తాడో తెలుసా? ఖచ్చితంగా పోషిస్తూ వస్తాడు. ఈ ఉదయకాల సమయంలో నేను అంటున్నాను కదా, వాక్యం వింటున్న దేవుని బిడ్డ, నువ్వు ఏ విషయంలో నువ్వు దేవుని మీద ఆధారపడతావో ఆ ప్రతి పని ఆ దేవుడు సఫలపరుస్తాడు. ప్రతి కార్యాన్ని దేవుడు నెరవేర్చుతాడు. నువ్వు దేవుని మీద ఆధారపడతావా? యోసేపు లాంటి భక్తి కలిగినటువంటి జీవితాన్ని నువ్వు జీవిస్తావా? అలాగే సారెపతు విధవరాలు యొక్క నమ్మకం, సారెపతు విధవరాలు యొక్క విశ్వాసం దేవుని మీద, దైవజనుడి మీద ఉండి ఆమె ఒక రొట్టె తీసుకొచ్చింది, మంచినీళ్ళు తీసుకొచ్చి దైవజనుడైన ఏలియాకి ఇచ్చి 3.5 సంవత్సరాల కాలం ఎలా పోషించబడిందో నువ్వు కూడా, నీవు నేను మనమందరం కూడా సారెపతు విధవరాలు నమ్మకంలాగా, యోసేపు యొక్క భక్తిలాగా మన భక్తి, మన నమ్మకం ఉన్నట్లయితే దేవుడు మనలను మన కుటుంబాలను పోషించునుగాక. ఆశ్చర్యుడా, మీకు వందనాలు. ఉదయకాలపు వేళ మాకిచ్చిన ఈ భాగ్యానికై స్తుతిస్తున్నాం. ఈ మాటలు మా హృదయం అను పలక మీద మీరు రాసి ముద్రించి భద్రపరచమని యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడే నడిపించునుగాక. ఆమేన్. అందరికీ ప్రభునామములో వందనాలు.